Hi friends, this is Venkatesh Devasani. త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోయే పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్కి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి ఒక చాప్టర్ అండి రెండు వేల పదకొండు జనాభా లెక్కలు. ఏ పోటీ పరీక్షలో అయినా ఇక్కడ నుంచి తప్పనిసరిగా ఒకటి లేదా రెండు ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది. మనం ఇప్పుడు క్విక్ రివిజన్లో భాగంగా ఈ యొక్క రెండు వేల పదకొండు జనాభా లెక్కలకు సంబంధించినటువంటి అంశాలనైతే డిస్కస్ చేయబోతున్నామండి. జనాభా గురించి అధ్యయనం చేయ అధ్యయనం చేసే శాస్త్రాన్ని డెమోగ్రఫీ అని పిలవడం జరుగుతుంది. అయితే ప్రపంచంలోనే తొలిసారిగా జనాభా పరిమాణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి టిఆర్ మాల్తాస్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రపంచంలోనే తొలిసారిగా జనాభా పరిమాణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది టిఆర్ మాల్తాస్ గారండి. పద్దెనిమిది వందల ఐదో సంవత్సరంలో ఈ యొక్క ప్రతిపాదన అయితే చేయడం జరిగింది. అయితే కొంతమంది ఆర్థికవేత్తలు కొన్ని ముఖ్యమైనటువంటి స్టేట్మెంట్స్ అయితే జనాభాకు సంబంధించి ఇవ్వడం జరిగిందండి. భూమిపై పుట్టే ప్రతి బిడ్డ కూడా ఆర్థిక నరకాన్ని పెంపొందించే వాడవుతాడని టిఆర్ మాల్దాస్ అనేటువంటి వ్యక్తి పేర్కొనగా, కాదు కాదు భూమిపై పుట్టే ప్రతి బిడ్డ కూడా అభివృద్ధి కారకుడు అవుతారని ఎడ్విన్ కానన్ అనేటువంటి వ్యక్తి పేర్కొనడం జరిగింది. కాబట్టి భూమిపై పుట్టే ప్రతి బిడ్డ ఆర్థిక నరకాన్ని పెంపొందించేవాడు ఎవరు అని గతంలో చాలాసార్లు అడిగారండి. టిఆర్ మాల్తాస్ అని టిఆర్ మాల్తాస్ అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా భూమిపై పుట్టే ప్రతి బిడ్డ అభివృద్ధి కారకుడు అవుతాడని ఎడ్విన్ కానన్ పేర్కొనడం జరిగింది. ఇక మరొక అంశం అండి, కుటుంబంలో ప్రతి జననం ఒక శుభగడియ, కానీ ఈ జననాలు అధికమైతే కుటుంబం దేశం భరించలేదని మాలిని బాలసింగం గారు ఒక నిర్వచనాన్ని అయితే ఇవ్వడం జరిగింది. అయితే భారతదేశంలో మొట్టమొదటిసారిగా జనాభా లెక్కల సేకరణ అనేది పద్దెనిమిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో నాటి వైస్రాయ్ అయినటువంటి లార్డ్ మేయో కాలంలో ప్రారంభమైందండి. ఇది చాలాసార్లు ప్రశ్నలు అడిగారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా జనాభా లెక్కల సేకరణ ఏ సంవత్సరంలో ప్రారంభమైందన్నాడు? పద్దెనిమిది వందల డెబ్బై రెండు అండి. అప్పటి వైస్రాయ్ ఎవరు అంటే మాత్రం లార్డ్ మేయో అండి. ఇతనికి సంబంధించిన ఒక ప్రత్యేకత ఏంటి అంటే భారత్లో హత్యకు గురైనటువంటి ఏకైక వైస్రాయ్ ఎవరు అన్నా కూడా లార్డ్ మేయో అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే భారతదేశంలో తొలిసారిగా శాస్త్రీయంగా జనాభా లెక్కల సేకరణ మాత్రం పద్దెనిమిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో చేయడం జరిగింది. నాటి వైస్రాయ్ ఎవరు అంటే లార్డ్ రిప్పన్ అండి. ఇతని స్థానిక సంస్థల పితామహుడిగా కూడా పిలవడం జరుగుతుంది. కాబట్టి భారతదేశంలో తొలిసారిగా శాస్త్రీయంగా జనాభా లెక్కల సేకరణ పద్దెనిమిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో లార్డ్ రిప్పన్ కాలంలో ప్రారంభం కాగా అప్పటి నుంచి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి కూడా ఈరోజు భారతదేశంలో జనాభా లెక్కలు అయితే చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు చిట్ట చివర చేసినటువంటి జనాభా లెక్కలు రెండు వేల పదకొండు సంవత్సరానికి సంబంధించినవని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే ఈ యొక్క జాతీయ జనాభా కమిషన్కి అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరిస్తారు అంటే భారత ప్రధాని అని గుర్తుంచుకోండి. అయితే భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి జనాభా పెరుగుదల అనేది అవరోహణ క్రమంలో జరుగుతుంది. అందుకోసమే పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరాన్ని గొప్ప విభాజక సంవత్సరంగా పేర్కొన్నారండి. ఇది కూడా పలుమార్లు పోటీ పరీక్షలు అడిగారండి. పంతొమ్మిది వందల ఏ సంవత్సరాన్ని గొప్ప విభాజక సంవత్సరంగా పేర్కొంటారంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా జనాభా లెక్కల సేకరణ పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో చేయడం జరిగింది. ఇది కూడా రిపీటెడ్ బిట్ అండి. కాబట్టి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటి జనాభా లెక్కల సేకరణ అనేది పంతొమ్మిది వందల యాభై ఒకటిలో చేశారు. అందుకోసమే పంతొమ్మిది వందల యాభై ఒకటిని మినీ గ్రేట్ డివైడ్గా పేర్కొనడం జరుగుతుంది. అయితే భారతదేశంలో మొదటి జా జనాభా విధానాన్ని ఏ సంవత్సరంలో తీసుకొచ్చారు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం అని గుర్తుంచుకోండి. అయితే ప్రపంచ జనాభా అనేది పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై పదకొండు నాటికి ఐదు వందల కోట్లకు చేరిందండి. యుగోస్లేవియాలో ఒక ఆడ శిశువు జననంతో ఈ యొక్క బా ప్రపంచ జనాభా అనేది ఐదు వందల కోట్లకి పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై పదకొండు నాడు చేరుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా జూలై పదకొండవ తేదీని ప్రపంచ జనాభా దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుందండి. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రపంచ జనాభా దినోత్సవం ఎప్పుడు అంటాడు కాబట్టి జూలై పదకొండు అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే జనాభా లెక్కలు అనేవి కేంద్ర జాబితాలో కలవండి. కేంద్ర జాబితాలో ఏ ఆర్టికల్ ప్రకారం ఈ యొక్క జనాభా లెక్కలు ఉన్నాయి అంటే ఆర్టికల్ టూ ఫార్టీ సిక్స్ అండి. టూ ఫార్టీ సిక్స్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్ పన్నెండవ తేదీ నాడు ప్రపంచ జనాభా అనేది ఆరు వందల కోట్లకు చేరిందండి. ఈ రోజును సిక్స్ బిలియన్ డేగా పరిగణించడం జరుగుతుంది. జనాభా దినోత్సవం అంటే జూలై పదకొండు అండి. అది nineteen eighty seven nineteen ninety nine అండి. జస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ లోపే ఒక బిలియన్ ప్రజలు, ఒక వంద కోట్ల జనాభా అనేది పెరిగిందండి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వన్ ఐదు వందల కోట్లు ఉంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. కేవలం పన్నెండు సంవత్సరాల వ్యవధిలోనే వంద కోట్ల జనాభా అనేది పెరగడం జరిగింది. తద్వారా ప్రపంచ జనాభా ఆరు వందల కోట్లకి నైన్టీన్ నైంటీ నైన్ అక్టోబర్ పన్నెండున చేరింది. కాబట్టి ద అందుకోసమే అక్టోబర్ పన్నెండుని సిక్స్ బిలియన్ డేగా జరుపుకోవడం జరుగుతుంది. అయితే రెండు వేల సంవత్సరంలో ఎంఎస్ స్వామినాథన్ గారి యొక్క సిఫారసుల మేరకు భారతదేశంలో నూతన జనాభా విధానాన్ని ప్రకటించడం జరిగింది. ఇక రెండు వేల పదకొండవ సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా అనేది ఏడు వందల కోట్లకు చేరిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రపంచ జనాభా అనేది రెండు వేల ఒక పదకొండు నాటికి ఏడు వందల కోట్లకి చేరడం జరిగింది. ఇక రెండు వేల పదకొండు జనాభా లెక్కలను కనుక పరిశీలిస్తే బ రెండు వేల పదకొండులో భారత జనాభా నూట ఇరవై ఒకటి పాయింట్ సున్నా ఒక కోట్లుగా ఉండడం జరిగింది. ఇందులో పురుషుల జనాభా అరవై రెండు పాయింట్ మూడు రెండు కోట్లు, అంటే యాభై ఒకటి పాయింట్ నాలుగు ఏడు శాతం మేరకు పురుషులుండగా స్త్రీల జనాభా యాభై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్లు అండి, అంటే నలభై ఎనిమిది పాయింట్ ఐదు మూడు శాతం మేరకు ఈ యొక్క స్త్రీలు ఉన్నారండి. ఒకసారి చూడండి, పురుషుల జనాభా ఏమో fifty one point forty seven, స్త్రీల జనాభా ఏమో forty eight point five three జన ఫైవ్ త్రీ పర్సెంట్ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక గ్రామీణ జనాభా శాతం అండి, జస్ట్ మనకి శాతం పరంగా ఇంపార్టెంట్ అండి. గ్రామీణ జనాభా శాతం వచ్చేసి sixty eight point eighty five percent అండి. ఓకేనా, sixty eight point eight five percent అని గుర్తుంచుకోండి. అదే పట్టణ జనాభా శాతం వచ్చేసి thirty one point one four percent అండి. ఈ రెండింటి పర్సెంటేజ్లను తప్పనిసరిగా గుర్తుంచుకోండి. పలుమార్లు ఇక్కడ నుంచి ప్రశ్నలు అనేవి రావడం జరిగింది. ఇక ప్రపంచ జనాభా అనేది fifteenth November two thousand twenty two నాటికి ఎనిమిది వందల కోట్లకి దాటడం జరిగింది కాబట్టి ఈ యొక్క అంశం కూడా గుర్తుంచుకోండి. ఇక భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రాలను కనుక పరిశీలిస్తే ఫస్ట్ ప్లేస్లో ఉత్తరప్రదేశ్, సెకండ్ ప్లేస్లో మహారాష్ట్ర, థర్డ్ ప్లేస్లో బీహార్, ఫోర్త్ ప్లేస్లో పశ్చిమ బెంగాల్ అనేటువంటి రాష్ట్రాలు ఉండడం జరిగాయండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్ ఈ యొక్క నాలుగు రాష్ట్రాలలో అత్యధిక జనాభా ఉండగా అత్యల్ప జనాభా వచ్చేసి సిక్కిం, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవాలో ఉండడం జరిగింది. అదేవిధంగా అత్యధిక జనాభా కలిగిన కేంద్రపాలిత ప్రాంతంలో ఢిల్లీ, పుదుచ్చేరి, చండీగఢ్, అరుణా అండమాన్ నికోబార్ దీవులు ఉండగా అత్యల్పంగా లక్షద్వీపులు, డామన్ డయ్యూలో ఈ యొక్క జనాభా అనేది ఉండడం జరిగింది. ఇక మోస్ట్లీ ఎక్స్పెక్టెడ్ అండి, అత్యధిక జనాభా వృద్ధి రేటు కలిగినటువంటి రాష్ట్రాలు ఏవి అంటే మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, బీహార్ అండి. ఇక్కడ నుంచి కూడా చాలాసార్లు ఎగ్జామ్లో ప్రశ్నలు వచ్చాయి. అత్యధిక జనాభా వృద్ధి రేటు ఉన్నటువంటి రాష్ట్రాలను గుర్తించండి అంటాడు. మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, బీహార్ అండి. అత్యల్ప జనాభా వృద్ధి రేటు నాగాలాండ్, కేరళ రాష్ట్రాలలో ఉండడం జరిగింది. ఇక జనసాంద్రత అండి, జన సాంద్రత అత్యధిక జనసాంద్రత అండి. ఇది రెండు వేల ఇరవై రెండులో జరిగిన టీజీపీఎస్సి గ్రూప్ వన్ ఎగ్జామ్లో ఇక్కడ నుంచి ప్రశ్న రావడం జరిగింది కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అత్యధిక జనసాంద్రత కలిగినటువంటి రాష్ట్రాలలో ఒకటి బీహార్, రెండు వెస్ట్ బెంగాల్, మూడు కేరళ, నాలుగు ఉత్తరప్రదేశ్ అండి. అత్యల్పం వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, జమ్మూ కాశ్మీర్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక లింగ నిష్పత్తి అండి, చాలా చాలా ఇంపార్టెంట్. లింగ నిష్పత్తి భారతదేశానికి సంబంధించి రెండు వేల ఒకటవ సంవత్సరంలో తొమ్మిది వందల ముప్పై మూడు ఉన్నదండి. తొమ్మిది వందల ముప్పై మూడు ఉండగా రెండు వేల పదకొండు నాటికి ఈ యొక్క లింగ నిష్పత్తి తొమ్మిది వందల నలభై మూడుగా ఉండడం జరిగిందండి. కాబట్టి డైరెక్ట్ ప్రశ్న అడగవచ్చండి, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ లింగ నిష్పత్తి ఎంత అని అడగవచ్చు. కాబట్టి తొమ్మిది వందల నలభై మూడు అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా అత్యధిక లింగ నిష్పత్తి ఉన్నటువంటి రాష్ట్రాలు కేరళ థౌజండ్ ఎయిటీ ఫోర్ అండి, తమిళనాడు నైన్ నైంటీ సిక్స్, ఆంధ్రప్రదేశ్ అనేది మూడవ స్థానంలో నైన్ నైంటీ త్రీతో ఉండడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వరుస క్రమం చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా అత్యల్ప లింగ నిష్పత్తిగా హర్యానా అండి, ఇది కూడా చాలాసార్లు అడిగారు. అత్యల్ప లింగ నిష్పత్తి ఉన్నటువంటి భారతదేశ రాష్ట్రం ఏదంటాడు? Haryana eight seventy nine, Jammu Kashmir, Sikkim, Punjab అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక అంశం అండి, చాలా చాలా ఇంపార్టెంట్, ఎస్సీ జనాభా ఎస్టీ జనాభాపై కూడా ఎగ్జామ్లో ప్రశ్నలు అడుగుతున్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా రెండు వేల పదకొండులో ఇరవై పాయింట్ ఒకటి నాలుగు శాతం అండి. ఇది భారతదేశం మొత్తం జనాభాలో పదహారు పాయింట్ ఆరు శాతంగా ఎస్సీ జనాభా ఉండడం జరిగింది. సంఖ్యపరంగా అత్యధిక మంది ఎస్సీలు కలిగినటువంటి రాష్ట్రాలలో ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో, వెస్ట్ బెంగాల్ రెండవ స్థానంలో, బీహార్ మూడవ స్థానంలో ఉండడం జరిగింది. ఇక అత్యల్ప సంఖ్యలో ఎస్సీ జనాభా మిజోరాం, మేఘాలయ రాష్ట్రాలలో ఉండడం జరిగిందండి. ఇక శాతం పరంగా అత్యధికంగా ఎస్సీ జనాభా కలిగిన రాష్ట్రాలలో Punjab first place, Himachal Pradesh second place, West Bengal third ప్లేస్లో ఉండగా అత్యల్పంగా ఎస్సీ జనాభా శాతం పరంగా కలిగిన రాష్ట్రాలలో మిజోరాం, మేఘాలయ అనేటువంటి రాష్ట్రాలు మొదటి రెండు స్థానాలలో ఉండడం జరిగింది. ఇక మరొక అంశం అండి, ఎస్సీలు లేని కొన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలను కనుక పరిశీలిస్తే నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్, లక్షద్వీపులు, అండమాన్ నికోబార్ దీవులలో ప్రస్తుతం ఎస్సీలు లేరు అని ఈ యొక్క రెండు వేల పదకొండు జనాభా లెక్కలో పేర్కొనడం జరిగింది. ఇక ఎస్టీ జనాభా కనుక పరిశీలిస్తే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ జనాభా పది పాయింట్ నాలుగు మూడు కోట్ల అండి. ఓకేనా, పది కోట్ల నలభై మూడు లక్షల మంది ఎస్టీ జనాభా అనేది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ఉంది. వీరి జనాభా ఓవరాల్గా భారతదేశ జనాభాలో ఎనిమిది పాయింట్ ఆరు శాతంగా ఉందండి. అయితే అత్యధికంగా ఎస్టీ జనాభా కలిగినటువంటి రాష్ట్రాలలో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్ అనేటువంటి రాష్ట్రాలు మొదటి నాలుగు స్థానాలుగా ఉండడం జరిగిందండి. అత్యధిక ఎస్టీ జనాభా కలిగిన రాష్ట్రం ఏది అంటే ఫస్ట్ మధ్యప్రదేశ్ పెట్టండి, second Maharashtra, third Odisha, fourth Rajasthan అండి. అదేవిధంగా అత్యల్ప సంఖ్యలో ఎస్టీ జనాభా ఉన్న రాష్ట్రాలుగా గోవా, సిక్కింలు ఉండడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశం కూడా గుర్తుంచుకోండి. ఇక శాతం పరంగా అత్యధిక సంఖ్యలో ఎస్టీలను కలిగి ఉన్నటువంటి కేం రాష్ట్రాలలో మిజోరాం, నాగాలాండ్ అనేటువంటివి మొదటి రెండు స్థానాలలో ఉండగా అత్యల్పంగా ఎస్టీ జనాభా శాతం పరంగా కలిగినటువంటి రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, తమిళనాడు అని గుర్తుంచుకుంటే సరిపోతుంది.
ఇక అక్షరాస్యత అండి, చాలా చాలా ఇంపార్టెంట్. అక్షరాస్యత రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశ అక్షరాస్యత డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది శాతం అండి. ఇందులో పురుష అక్షరాస్యత రేట్ వచ్చేసి ఎనభై పాయింట్ తొమ్మిది శాతం, మహిళల అక్షరాస్యత వచ్చేసి అరవై నాలుగు పాయింట్ ఆరు మూడు శాతం అండి. అదేవిధంగా అత్యధికంగా అక్షరాస్యతను కలిగిన రాష్ట్రాలుగా కేరళ, మిజోరాం, గోవాలు మొదటి మూడు స్థానాలలో ఉండగా, అత్యల్ప స్థాయిలో అంటే అత్యల్ప అక్షరాస్యతను కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలుగా బీహార్, అరుణాచల్ ప్రదేశ్, రాజస్థాన్ అనేటువంటి రాష్ట్రాలు ఉండడం జరిగింది. ఇక్కడ మరొక అంశం అండి, నగరాల వర్గీకరణ. మెట్రో నగరం అంటే ఏంటి, మెగా సిటీ నగరం అంటే ఏందో మనకు తెలిసి ఉండాలండి. మెట్రో నగరాలు అంటే పది లక్షల నుంచి యాభై లక్షల జనాభా కలిగినటువంటి నగరాలను మెట్రో నగరాలు అంటారు. రెండు వేల ఒకటిలో ఈ యొక్క మెట్రో నగరాలు భారతదేశంలో ముప్పై ఐదు ఉండగా రెండు వేల పదకొండు నాటికి ఈ యొక్క మెట్రో నగరాలు యాభై మూడుగా ఉండడం జరిగాయి. అదేవిధంగా మెగా సిటీస్ అండి, యాభై లక్షలకు పైగా జనాభా ఉన్నటువంటి ఏ నగరాన్నైనా కూడా మెగా సిటీగా పిలవడం జరుగుతుంది. రెండు వేల ఒకటిలో ఈ యొక్క మెగా సిటీల సంఖ్య భారత్లో ఆరు ఉండగా రెండు వేల పదకొండు నాటికి వీటి సంఖ్య తొమ్మిదిగా ఉండడం జరిగాయండి. ప్రస్తుతం భారతదేశంలో ఉన్నటువంటి మెగా సిటీలను కనుక పరిశీలిస్తే ముంబై, ఢిల్లీ, కోల్కతా, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, అహ్మదాబాద్, వడోదర, పూణే అండి. ఈ యొక్క తొమ్మిది నగరాలు ప్రస్తుతం భారతదేశంలో మెగా సిటీలుగా ఉండడం జరిగింది. ఇక మరొక అంశం అండి, ఒక కోటి కంటే ఎక్కువ జనాభా కలిగినటువంటి పట్టణాలను వరుస క్రమంలో అమర్చండి అని గతంలో చాలాసార్లు అడిగారు. కాబట్టి ఒక కోటి కంటే ఎక్కువ జనాభా కలిగి ఉన్నటువంటి పట్టణాలలో మొదటి ప్లేస్లో ముంబై ఉందండి, ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లతోటి. రెండవ స్థానంలో ఢిల్లీ ఉంది, మూడవ స్థానంలో కోల్కతా ఉండడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశం చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మరొక అంశం అండి, అత్యధికంగా పట్టణ జనాభా కలిగినటువంటి రాష్ట్రాలలో మొదటి ప్లేస్లో మహారాష్ట్ర ఉందండి, ఐదు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లతోటి. రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్ నాలుగు పాయింట్ సున్నా నాలుగు కోట్లతోటి, థర్డ్ ప్లేస్లో తమిళనాడు మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లతోటి అత్యధిక పట్టణ జనాభాను కలిగినటువంటి రాష్ట్రాలుగా ఉండగా, అత్యల్ప పట్టణ జనాభా కలిగిన రాష్ట్రాలుగా సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు ఉండడం జరిగింది. ఇప్పటి వరకు మనం సంఖ్య ఆధారంగా పట్టణ జనాభాను డిస్కస్ చేసాం. ఇప్పుడు శాతం పరంగా కనుక డిస్కస్ చేసుకుంటే అత్యధిక పట్టణ జనాభా కలిగిన శాతం పరంగా రాష్ట్రం ఏది అంటే గోవా అండి. రెండో ప్లేస్లో మిజోరాం ఉండగా, అత్యల్ప పట్టణ జనాభా శాతం కలిగిన రాష్ట్రాలుగా హిమాచల్ ప్రదేశ్, బీహార్లు ఉండడం జరిగింది. ఇక గ్రామీణ జనాభా అత్యధికంగా సంఖ్యాపరంగా ఉన్నటువంటి రాష్ట్రాలలో ఉత్తరప్రదేశ్, బీహార్లు మొదటి రెండు స్థానాల్లో ఉండగా, అత్యల్పంగా గ్రామీణ జనాభా కలిగిన రాష్ట్రాలుగా సిక్కిం, మిజోరాం అనేవి ఉండడం జరిగింది. ఇక శాతం పరంగా గ్రామీణ జనాభా అధికంగా ఉన్నటువంటి రాష్ట్రాలుగా హిమాచల్ ప్రదేశ్, బీహార్లు మొదటి రెండు స్థానాల్లో ఉండగా, శాతం పరంగా గ్రామీణ జనాభా తక్కువ ఉన్నటువంటి రాష్ట్రాలుగా గోవా, మిజోరాంలో ఉండడం జరిగాయండి. ఇవండి రెండు వేల పదకొండు జనాభా లెక్కలకు సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలను ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. Thank you.